ఇందాక చెప్పారు ఒకటి కౌంటబుల్ నౌన్,
Uncountable.
Uncountable.
Uncountable అన్నారు.
Yes sir. అంతవరకే తెలుసు సార్.
నేను చెప్తాను. కౌంటబుల్కి ఏమన్నారంటే సార్ మెనీ అన్నారు కదా,
Yes sir.
అన్కౌంటబుల్కి ఏమన్నారంటే మచ్ అన్నారు.
Yes sir.
ఓకేనా గైస్? ఇంతవరకే కదా clarity ఉంది.
Yes yes sir.
ఎప్పుడు కూడా subjective pronounce
Yes sir.
ఏంటిది? He,
I will
she, it, I,
it I we you they.
you, they అంతే కదా madam.
Yes sir.
I, we, you, they. You రాసి రాసి.
And
So objective pronouns
me, his, him, it, them, us, you.
are,
Okay sir.
Me, R,
his,
ఇంతవరకు అయితే అర్థమైంది.
it, you, us, them.
you, one, you, them.
Yes sir. Their కూడా వస్తుంది కదా సార్?
అది possessive adjectives.
Okay sir.
అది పొసెసివ్ యాడ్జెక్టివ్, their house, అదంతా యాడ్జెక్టివ్లోకి వెళ్తుంది.
Okay sir. Okay sir.
ఓకేనా? ఇంత కరెక్ట్ వచ్చిందిగా, మొత్తం అన్నీ వచ్చాయి కదా.
Yes sir.
ఓకేనా? ఇది సబ్జెక్టివ్ ప్రొనౌన్స్, ఎందుకు సబ్జెక్ట్ వైపు ఉంటాయి. ఈ ఆబ్జెక్టివ్ ప్రొనౌన్స్ ఆబ్జెక్ట్ వైపు ఉంటాయి. నౌన్ ఇప్పుడు ఏమంటున్నారంటే Priya is a good girl. Good girl. Priya అనేది నౌనే కదా.
Yes sir.
ఇప్పుడు ప్రియా దగ్గర మీరు ఏం పెడుతున్నారు? షీ అంటున్నారు. She is a good girl అంటున్నారు.
Yes sir.
అంటే నౌన్ ఉన్న చోట ప్రొనౌన్ పెడుతున్నారా?
Yes sir.
ఇది నౌను లేదంటే ప్రొనౌన్ ప్లేస్ కదా, ఉంటే ఇది నౌన్ ప్లేసు.
అవును sir.
ఇప్పుడు మెనీ అనేది కూడా ప్రొనౌన్ లాగా ఫంక్షన్ అవుతుంది.
ఓకే.
ఓకేనా? This is the first usage. చూడండి Guys, చాలా జాగ్రత్తగా ఉన్నది, లేదంటే కన్ఫ్యూజన్ ఉంటుంది, మొత్తం అంతా కన్ఫ్యూజనే కదా యూట్యూబ్లో మొత్తం.
Okay sir.
ఇది ప్రొనౌన్ ప్లేస్లో వస్తుంది, ఇక్కడ వస్తుంది, only Pronoun లాగా ఫంక్షన్ అవుతుంది.
Yes sir.
ఎలాగంటే many are in the shelf అంట,
Okay.
many are in the shelf అంట. అంటే అంతకుముందు ఒక సెంటెన్స్ చెప్తున్నా, ఏమంటే we have many books, we have many books in the shelf అంటున్నా. సో మనం బుక్స్ గురించి మాట్లాడుకుంటున్నాం, షెల్ఫ్లో చాలా ఉన్నాయి, క్లాస్లో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, చాలామంది క్లాస్లో ఉన్నారంటాం.
Okay sir.
Many are in the class,
Okay sir.
many are in my phone. Sir ఏంటి సార్ మెనీ are పూర్తిగా అర్థమవట్లేదు అంటే, ఇక్కడ నౌన్కి బదులుగా మీరు ఎలాగా ఈ నౌన్కి బదులుగా ప్రొనౌన్ వాడుతున్నారో అదే ఇక్కడ ఒక నౌన్ ఉంది. ఏంటిది అది అంటే బుక్స్. ఈ బుక్స్ అనే నౌన్కి బదులుగా ప్రొనౌన్ వాడుతున్నాం. Many are in the shelf. ఇక్కడ స్టూడెంట్స్ ఉంటుంది. అంతకుముందు మాట్లాడతాం ఒక సెంటెన్స్, దాన్ని బట్టి అర్థమవుతుంది. ఓకేనా? మెనీ స్టూడెంట్స్, ఓకేనా? ఈ స్టూడెంట్స్కి బదులుగా ఈ ప్రొనౌన్ వాడుతున్నాం.
Okay sir.
ఇక్కడ ఏంటంటే ఫొటోస్, ఆ కాంటాక్ట్స్, పిక్చర్స్ ఏదైనా sir, apps,
కాంటాక్ట్.
Yes sir.
sorry photos, phone,
Messages, mails,
mails, contacts, apps, apps.
contacts, apps. Yes sir.
ఓకేనా? అంటే ఒక నౌన్కి బదులుగా ప్రొనౌన్ వాడినట్టే ఆ ప్రొనౌన్ మెనీ కూడా అవుతుంది. ఇది అర్థమైంది కదా?
Okay sir. Yes sir.
ఇప్పుడు ప్రొనౌన్ ఫ్రేజ్లోకి పోతుంది. సెకండ్ యూసేజ్, మెనీ అనేది ఒక ప్రొనౌన్ ఫ్రేజ్లోకి వెళ్ళిపోతుంది. అదేంటంటే many of pronoun pronoun phrase రాస్తున్నాను. ప్రొనౌన్ ఫ్రేజ్, ఇది ప్రొనౌన్ ఫ్రేజ్ లాగా ఫంక్షన్ ఫంక్షన్ అవుతుంది. It functions అంటే మళ్ళీ ఇట్ అంటే మెనీ, ఓకేనా? Many functions as pronoun phrase, as a pronoun phrase. ఇక్కడేంటి many functions as a pronoun, ఒక ప్రొనౌన్ లాగా ఫంక్షన్ అయింది. ఓకే కదా గైస్? బట్ ఇప్పుడు మనం మాట్లాడుకునేది ప్రొనౌన్ ఫ్రేజ్ లాగా మాట్లాడుతున్నాం. ప్రొనౌన్ ఫ్రేజ్ లాగా మాట్లాడుతున్నాం.
ఇప్పుడు మెనీ అనేది ప్రొనౌన్ లాగా వాడాము. ఇప్పుడు many are in the shelf, many students in the class అని మనం many many are in the school in the class అంటామా సార్?
అవును అవును, many are in the class అంటాం.
Okay sir.
చాలా రేర్గా మాట్లాడతాం, ఇది కూడా వస్తుంది. ఓకేనా? ప్రొనౌన్ లాగా మాట్లాడతాం. Many are in the class, చాలామంది ఉన్నారు క్లాస్లో అంటాం. చాలామంది Students ఉన్నారు క్లాస్లో అని కూడా చెప్తాం.
Okay sir. అంటే మెనీ స్టూడెంట్స్ అన్నాం, many are in the class.
అవును, అది కూడా చెప్తాం, చెప్తాను అది కూడా.
Okay sir.
ఇలా కూడా చెప్తాము అంటున్నాను నేను.
Okay sir.
So ఇప్పుడు మన తెలుగులో ఏం చెప్తాము, చాలామంది ఉన్నారు అంటాం. చాలామంది స్టూడెంట్స్ కూడా
అవునవును సార్, చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు ఆ రూమ్ లో, ఆ క్లాస్ లో అంటాం.
అలా చెప్పచ్చు, లేదంటే చాలామంది ఉన్నారు రూమ్లో అంటాం.
Yes sir.
అంటామా? అదే ఇది.
అంటాం. Okay
ఓకేనా? ఇప్పుడు pronoun phrase many of are in the class. Many of వచ్చిందా? Many of the students in the class are in the class.
okay sir. Okay sir.
Many of the books, many of the books are in the shelf.
అదేవిధంగా many of the photos, many of the contacts, many of the photos are in my mobile.
Okay sir.
అర్థమైందా guys? Pronoun Phrase
Yes sir.
Sir many మెనీకి many ఆఫ్కి difference ఏంటి?
మెనీకి మెనీ ఆఫ్కి అంటే చాలా ఉన్నాయి దాంట్లో. Students, many students phrase,
Many of the classes in the school అనొచ్చు కదా sir?
many of the students, many of the rooms చెప్పచ్చు.
Rooms. Many of the
Many of the rooms, many of the rooms are in the school, are in the school.
rooms or classes. Yes sir.
So phrase sir, ఇది ఫ్రేజ్ ఇది, ఓకేనా?
Okay okay sir. Many of అనేది ఒక phrase.
Pronoun phrase, pronoun phrase, pronoun మాట్లా మా ప్రొనౌన్ లాగా మాట్లాడాము, ఓన్లీ ప్రొనౌన్ చెప్పి దాని తర్వాత ప్రొనౌన్ ఫ్రేజ్లో మాట్లాడుతున్నాం, ఓకేనా? Many of the students, many of the books, many of the chairs, ఓకేనా? ఇప్పుడు many functions as a as a noun phrase, ఒక నౌన్ ఫ్రేజ్ లాగా ఫంక్షన్ అవుతుంది మేడం. ఏంటిది అంటే many books are in the shelf. Noun phrase అయిందా? బుక్స్ ఏమైంది? నౌన్ అయిందా? మెనీ అనేది ఏమైంది?
Yes sir.
యాడ్జెక్టివ్ అయిపోయింది.
Many అనేది బుక్స్, మెనీ అనేది ఒక నౌను, ఇది నౌనే కదా సార్?
ఇది నౌన్ కాదు మేడం, ఇది యాడ్జెక్టివ్.
బుక్స్ బుక్స్ అనేది నౌను, మెనీ అనేది మెనీ అనేది యాడ్జెక్టివ్, యాడ్జెక్టివ్ నౌన్ నౌన్ ఫ్రేజ్ అయిపోయింది.
బుక్స్ అనేది నౌన్, యాడ్జెక్టివ్ అయిపోయింది. అవును, కానీ ఇక్కడ ఏమైంది? ప్రొనౌన్ అయింది. ఇక్కడ ప్రొనౌన్ అయింది.
Yes sir.
ఇక్కడ ఏమైంది? ప్రొనౌన్ ఫ్రేజ్ అయింది, ఫ్రేజ్ అయింది.
ఆఫ్ వచ్చింది కాబట్టి ప్రొనౌన్ ఫ్రేజ్ అయింది.
ఇక్కడ ఏమైంది?
ఇక్కడ మెనీ అని వచ్చింది కాబట్టి యాడ్జెక్టివ్ నౌన్ ఫ్రేజ్ అయింది.
యాజ్ అవును, నౌన్ ఫ్రేజ్ అయిపోయింది, ఓకేనా?
ఓకే సార్. మెనీ అనేది యాడ్జెక్టివ్, బుక్స్ అనేది నౌన్, అంతే కదా సార్?
నౌన్ ఫ్రేజ్, అవును అంతే, నౌన్ ఫ్రేజ్ అయిపోయింది. మెనీ Students మనం మాట్లాడతాం కదా ఇప్పుడు, మెనీ స్టూడెంట్స్, చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, are in the class room.
Yes sir.
Many relatives, many relatives didn't come to come to the party.
Okay.
ఏదైనా కౌ కౌంటబుల్ నౌన్స్తోనే మాట్లాడుతున్నామా? కౌంట్ చేయగలమే కదా వాళ్ళతో.
అవును సార్. అవును
అర్థమైందా ఇప్పుడు?
సార్. ఇప్పుడు మెనీ స్టూడెంట్స్, మెనీ బుక్స్ ఇవన్నీ కూడా నౌన్ ఫ్రేజ్ అయిపోయాయి.
మెనీ అనేది నౌన్ ఫ్రేజ్ అయిపోయింది.
Yes sir.
Noun phrase,
Many students, many relatives.
noun phrase and యాజ్ ఎ సబ్జెక్ట్ కింద మాట్లాడాం ఇప్పుడు, యాజ్ ఎ సబ్జెక్ట్ కింద.
Yes sir.
ఇప్పుడు ఆబ్జెక్ట్ కూడా ఉంది ఇందులో. Noun phrase as a subject కింద మాట్లాడుతున్నాం కదా గైస్, ఈ నౌన్ ఫ్రేజ్ని As a subject కింద మాట్లాడాం, ఇప్పుడు ఆబ్జెక్ట్ కింద మాట్లాడతా.
అవును sir. Okay sir.
As an object అంటే సబ్జెక్టు ఆబ్జెక్ట్ ఏంటి సార్ అంటే మీకు తెలుసు కదా గైస్, సబ్జెక్టు ఒక సెంటెన్స్కి ఏముంటుంది, సబ్జెక్ట్ ఉంటుంది, ఒక వర్బ్, ఒక ఆబ్జెక్ట్ ఉంటుంది.
సబ్జెక్టు, వెర్బ్, ఆబ్జెక్ట్ ఉంటుంది.
ఇప్పుడు ఇటువైపు పెట్టి మాట్లాడాం సబ్జెక్ట్లో నౌన్ ఫ్రేజ్ని, ఇప్పుడు ఇటువైపు పెట్టి మాట్లాడతాం ఎలాగా?
అవును సార్.
We have many books many books in the library వచ్చిందా? సబ్జెక్టు వర్బు ఆబ్జెక్ట్ ప్లేస్లో వచ్చిందా నౌన్ ఫ్రేజు? మెనీ బుక్స్ వచ్చిందా guys? I have many contacts contacts in my ఫోనా వచ్చిందా?
Okay sir.
Many contacts
Yes sir. I have many contacts in my phone.
in my phone as an object కింద వచ్చిందా?
Yes sir. Yes sir.
Noun phrase as an object కింద ఫంక్షన్ అవుతుందా?
Yes sir.
So ఎన్ని ఉన్నాయో చూడండి, అంత క్లియర్గా చెప్పాను నేను, మెనీ ఒకటే చెప్పాను,
అవును సార్.
అర్థమైందా?
Yes sir.
మీరు సమ్వేర్ you know many చూస్తారు, many are in the shelf అని చెప్తారు, ఇంకోళ్ళు వచ్చేసి many of the students are in the class అంటారు, ఇంకోళ్ళు వచ్చేసేమో మెనీ బుక్స్ అంటారు.
Yes.
ఏది తర్వాత we have many books అంటారు, అర్థమే కాదు కదా. మెనీ బుక్స్ సమ్టైమ్స్ ఇక్కడ కనబడుతూ ఉంటుంది, ఇక్కడ సమ్టైమ్స్ ఇక్కడ కనబడుతూ ఉంటుంది, సమ్టైమ్స్ అయితే మెనీ బుక్స్ కనబడుతుంది, మెనీ ఆఫ్ the books అని కనబడుతూ ఉంటుంది.